ఈరోజు వాడికంటే ముందు బస్సు వస్తే బాగుండు, ప్రశాంతంగా వెళ్తాను. టక్కుటైగాడు కరెక్ట్గా టైంకి వస్తాడు. ఛీ, ఇండియాలో కరెక్ట్గా టైం మెయింటైన్ చేసి బస్ స్టాపులకు తగలడేది ఇలాంటి పోజుగాళ్లే. ఏ లారీ కిందన్నా పడి చచ్చాడా ఏ? 3 నెలల నుండి ఏళ్ళనాటి సల్లా పట్టాడు. నిజంగా యాక్సిడెంట్ అయితే బాగుండు, నేనే పిండం పెడతాను.
3 నెలల నుంచి ఏళ్ళనాటి సెల్లా పట్టాడు. నిజంగా యాక్సిడెంట్ అయితే బాగుండు, నేనే పిండ పెడతా. హలో, ఇలా వెంట పడుతున్నాను బేవర్ సంఘానికి ప్రెసిడెంట్ అని మాత్రం అనుకోకండి. ఏమండి, ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నారు, మిమ్మల్ని గాక ఇంకెవరినైనా ట్రై చేస్తున్నట్టు చూసారా?
నేను రోడ్డు మీద తలెత్తుకుని నడవనండి.
మీలో నాకు నచ్చిన గుణం అదేనండి. అందరిలా ఉయ్యారాలు పోకుండా సింపుల్గా అణకువగా సంసారపక్షంగా ఉంటారు.
సంసారపక్షంగా ఉండేవాళ్ళు సిటీలో చాలా మంది ఉన్నారు.
కానీ నాకు నచ్చిన వాళ్ళు ఉండాలి కదండి.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
నేను లవ్ చేస్తున్నాను కాబట్టి మీరు లవ్ చేయాల్సిందే అనానండి. I'm also post graduate. ఇలా బస్ స్టాపుల్లో మొదలుపెట్టి బెడ్రూమ్లో ఎండ్ అయ్యే ప్రేమ కాదండి నాది. దేశానికి PM ఒక్కడే, రాష్ట్రానికి సీఎం ఒక్కడే. నా ప్రేమకు మీరొక్కరే.